ఇక వర్చువల్ కోట అంటూ ఒక వార్త. పదేండ్లుగా రైతులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో మోదీ ప్రభుత్వం విఫలమైందని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే మండిపడ్డారు. ఇప్పుడు హామీల గురించి ప్రశ్నించిన రైతుల గొంతులను మోదీ సర్కారు నొక్కేస్తోందని విమర్శించారు. ఢిల్లీలోకి ప్రవేశించకుండా రైతులను అధికారులు అడ్డుకోవడంతో రాజధాని కాస్త వర్చువల్ కోటగా మారిందని ఫైర్ అయ్యారు. రైతుల గొంతును నొక్కేందుకు నియంతృత్వ మోదీ సర్కారు ప్రయత్నిస్తుందని మండిపడ్డారు. రైతును ఆందోళన జీవి, పరాన్న జీవి అని పిలిచి ఏడు వందల యాభై మంది రైతుల రైతులు ఎలా పరువు తీశారో గుర్తు చేసుకోండి అన్నారు. పదేళ్లలో అన్నదాతలకు ఇచ్చినటువంటి మూడు వాగ్దానాలను మోదీ ప్రభుత్వం తుంగలో తొక్కిందని ఖర్గే మండిపడ్డారు. ఆ మూడు హామీల్లో రెండు వేల ఇరవై రెండు నాటికి రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడం, స్వామినాథన్ నివేదికకు అనుగుణంగా యాభై శాతంతో పాటుగా ఇన్పుట్ ఖర్చులు అమలు చేయటం, ఎంఎస్పీకి చట్టపరమైన హోదా కల్పించడం వంటివి ఉన్నాయని వివరించారు. రైతులు కూడా దేశంలో భాగమేనని కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నమ్మిందని కాంగ్రెస్ నేత రణదీప్ సింగ్ సూర్జేవాలా అన్నారు. ఇక రైతులపై బీజేపీ క్రూరమైన దాడి చేసిందని చెప్పి అటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా మండిపడ్డారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ రైతుల నిరసనకు సంబంధించి బ్యాక్ ఎండ్లో చేస్తున్నటువంటి సపోర్టుగా మనం భావించవచ్చు.